Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఆమేన్, హాలెలూయా. చూడండి, మన ప్రభు ఎంత మంచి దేవుడు కదా. ఆయన ఆపత్కాలమందు నమ్మదగినవాడు. మన ప్రభు అంటున్నాడు ఏంటంటే, నేను నువ్వు బాధలో ఉన్నావేమో, నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, పాపం నుండి, శాపం నుండి, అపవాది కట్ల నుండి, లోక సంబంధమైనటువంటి బలహీనతల నుండి బయటికి రాలేక ప్రభువా నాకు సహాయం చేయని ఆయనకు వేడుకుంటున్నావేమో, ప్రార్థన చేస్తున్నావేమో, ప్రభువా నా వల్ల ఈ పాపాన్ని నేను జయించలేకపోతున్నాను, ఈ బంధకాల నుండి నేను బయటికి రాలేకపోతున్నాను, ఈ కుటుంబ సమస్యల చేత నేను సతమతమవుతున్నాను, దేవా ఎంత ప్రయత్నించినా ఎన్ ప్రతి ఇంటర్వ్యూ ఫెయిల్ అయిపోతుంది, ఈ ఉద్యోగాన్ని నేను సంపాదించలేకపోతున్నాను అని బాధపడుతున్నావా సహోదరి సహోదరుడా? ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను, నా నీతి అను దక్షిణ హస్తం చేత నిన్ను ఆదుకుంటానని. ఆమేన్, హాలెలూయా. చూడండి, ప్రభు అంటున్నాడు, మీరు మీ ప్రయత్నములను ప్రారంభించే ముందు మీరు ప్రార్థనతో దాన్ని ప్రారంభించండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆయన తన హస్తంతో మిమ్మల్ని ఆదుకొని, మిమ్మల్ని హెచ్చించి, మిమ్మల్ని దీవించి, మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నత శిఖరాలకు ప్రభు ఎక్కిస్తాడు. సో భయపడక, దిగులు చెందక ప్రార్థనతో మీ పనులను ప్రారంభించండి. దేవుడు సహాయం చేయవాడును ఆదుకొనువాడునై ఉన్నాడు. I mean, praise Lord. God bless you all.